హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 517వ నామం, 8 అక్షరాల నామం అంకుశాది ప్రహరణ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం అంకుశాది ప్రహరణ్యే నమః అని చెప్పుకోవాలి. అంకుశము మొదలైనటువంటి ఆయుధాలు కలిగినటువంటి తల్లి. ఇప్పటిదాకా మనం ప్రతి నామంలోనూ ammavaaru ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు, ఎలాంటి స్థితిని, ఏ ధాతువుని ఆశ్రయించి ఉన్నారు, అలాగే ఎలాంటి ఆయుధాలు ధరించి ఉన్నారు అని చెప్పి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఇక్కడ ఈ నామంలో ఇక్కడ ఉన్నటువంటి మూలాధారంలో ఉన్నటువంటి తల్లి సిద్ధ విద్య ammavaaru 4 రకాలైనటువంటి ఆయుధాలను ధరించి ఉన్నారు. అంకుశంతో కూడినటువంటి 4 ఆయుధాలు. ప్రహరణ అంటే ఆయుధం, అంకుశము మొదలైనటువంటి ఆయుధాలు ధరించి ఉన్నది తల్లి. ప్రతి దేవతకి మనం 4 చేతులు చెప్తూ ఉన్నాం. అంకుశము, కమలము, పుస్తకము, జ్ఞానముద్ర. ఈ 4 కూడా 4 చేతుల్లో ఇక్కడ తల్లి ధరించి ఉన్నది. ఈవిడ వాగ్దేవత. మూలాధారమనాద మెరుగుటే ముదమగు మోక్షమురా అని చెప్పి త్యాగరాజస్వామి వారు చెప్పినటువంటి దాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఈ ammavaaru ఈ 4 ఆయుధాలని ధరించి మన ఇంగ్లీష్ అక్షరాల్లో చిన్న హెచ్ ఆకారంలో ఉంటుంది. ఇక్కడ జ్యోతిష్ శాస్త్రంలో శనిగ్రహానికి సంబంధించినటువంటి సంకేతము లేదా యంత్రము సరిగ్గా ఇదే ఆకారంలో ఉంటూ ఉంటుంది. శనిగ్రహం అనేది ఆ జాతకుడిలో కనుక బలంగా ఉంటే ఆ జాతకుడికి చేతులు, కాళ్ళు, వెన్నుముకలకు పొడవైన ఎముకలుండి మనిషి పొడుగ్గా ఉంటాడు. అంకుశము మొదలైనటువంటి ఆయుధాలు ధరించినటువంటి తల్లి అని చెప్పి నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం అంకుశాది ప్రహరణ్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.